Hi hello my dear friends, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. టూ డేస్ అయిపోయింది వీడియో పెట్టి, చాలా డిలే అయిపోయింది కదా. అసలు హెల్త్ బాగాలేదు, అందుకని చాలా లేట్ అయిపోయింది వీడియో పెట్టడానికి. మీకు నేను పెట్టిన వీడియోస్ ఎలా యూజ్ అయ్యాయి, అలాగే మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా వీడియోస్ కావాలా, అలాగే చూసిన వీడియోస్లో ఏమైనా మీకు డౌట్స్ ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈరోజు ఒక summerhairstyle మీకు నేను షేర్ చేయాలనుకుంటున్నాను, అదేంటనేది చూసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ హెయిర్ కోసం అని ఏ వీడియో కావాల్సినా నన్ను అడగండి, నేను హెయిర్ ప్యాక్స్ షేర్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది అనమాట, దానికోసమే లాక్డౌన్ కదా, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే అసలు దొరకవు, అందుకని వెయిట్ చేస్తున్నాను అనమాట. అలాగే ఆయిల్స్ కూడా మీకు చూపిస్తాను ప్రతి ఒక్కటి. మంచి పొడవాటి జుట్టు, అందమైన దృఢమైన జుట్టు మనకి కావాలంటే ఏం చేయాలి, అసలు ముందు జుట్టుకి కేరింగ్ ఎలా తీసుకోవాలి, మనం ఉన్న జుట్టుని కాపాడుకుంటే అదే చాలా ఎక్కువ అని నేను అంటాను. ఎందుకంటే ఉన్న జుట్టుని చాలా హెల్తీగా చూసుకోవాలి ఫస్ట్ వచ్చి. అది దాని కేరింగ్ ఎలా అయితే మనకు ఉంటుందో అది పెరగడం కూడా అలాగే ఉంటుంది అనమాట. ముందు మనం ఉన్నదాన్ని కేర్ చేసుకోవాలి. అలాగే మీకు చిన్న చిన్న మెంతు ఆకులు ఉంటాయి కదా, మెంతులు జల్లుకుంటే వస్తాయి, లేకపోతే బేబీ మెంతి మొక్కలు ఉంటాయి, అవి మొత్తం రూట్స్ అన్నీ కడిగేసి కూడా మిక్సీలో మనం మెత్తగా మిక్సీ పట్టేసి దాన్ని వచ్చి మనం ఒక క్లాత్లో వేసి వడగట్టేసి మొత్తం లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్కి ఒక స్పూన్ శనగపిండి యాడ్ చేసి మనం కనుక హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ అనేది చాలా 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 బాగుంటుంది. మెంతులు ఎలా అప్లై చేస్తున్నామో ఈ హెయిర్కి ఈ మెంతి ఆకు లిక్విడ్ని కూడా అప్లై చేస్తే చాలా హెల్తీగా మన హెయిర్ అనేది ఉంటుందండి. ఈ ప్యాక్ ట్రై చేసి చూడండి, మీకు ఎలా పనిచేసింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకేంటి మీకు విశేషాలు కావాల్సినవి నేను చేసి చూపిందామంటే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ నాకు అసలు దొరకట్లేదు అనమాట. అవసరమైనవి అంటే ఉన్నవి మీకు చేసి చూపిస్తాను, లేనివి మీకు లాక్డౌన్ అయిన తర్వాత తయారు చేసి చూపిస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హెయిర్ గురించి అని నాకు చెప్పండి, నాకు తెలిసిన ప్రతి చిట్కా మీకు నేను షేర్ చేస్తాను. అలాగే ఈరోజు హెయిర్ స్టైల్ షేర్ చేస్తాను అన్నాను కదా, summerhairstyle షేర్ చేస్తాను చూడండి. సైడ్ పఫ్ తోటి నేను ఒక summerhairstyle షేర్ చేస్తాను, చూసేయండి. మరి ముందొచ్చి నేను సైడ్కి పఫ్ తీసుకుంటాను. ఈ వేళ్ళను ఉపయోగించి ఈ పఫ్ అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇలా మనం తీసుకున్నాం కదా ఇటు ఇటు, దీన్ని మనం ట్విస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ పఫ్ని అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మనం క్లోజ్ చేయాలి దీన్ని. మనకి టిక్ టాక్స్ ఉంటాయి కదా, ఇలా సెక్యూర్ చేసేసిన తర్వాత ఉన్న హెయిర్ అంతా కూడా మనం కావాలంటే ఇక్కడ బన్ వేసుకోవచ్చు, లేకపోతే అల్లేసుకుని మనం మనం ముడిలాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా హాట్గా ఉంది కదా, ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి మాకు. చెమటలు కూడా చూస్తున్నారు కదా, ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా చెమటలు అనేవి పడుతూనే ఉన్నాయి. నేను ఇలాగ మొత్తం హెయిర్ అంతా కూడా రౌండ్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇలాగ ట్విస్ట్ చేసుకుంటున్నాను నేను. ట్విస్ట్ చేసుకున్న దాన్ని బన్ ఎలా వేసుకుంటున్నానో చూడండి, వెనక్కి తిప్పి చూపిస్తాను చూడండి. సారీ, ఇది దీన్ని ఇక్కడ సెక్యూర్ చేయాలి. ఓకే, చూసారు కదా సమ్మర్ బన్ హెయిర్ స్టైల్ ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, అవసరమైన వారికి షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye friends, take care, happy families. Me lucky వచ్చేస్తుంది మంచి మంచి వీడియోస్తో. నాకు అసలు హెల్త్ బాగాలేదు, అందుకని ఈరోజు ఈ చిన్న హెయిర్ స్టైల్ మీకు నేను షేర్ చేస్తాను. ఫర్దర్గా ఒక మంచి హెయిర్ కేర్ టిప్స్తో అలాగే హెయిర్ ప్యాక్స్తో ఆయిల్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching. Bye bye friends.